అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నేను ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం చేయడం వల్ల చాలా జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. కానీ నమ్మకంతో ఓపికతో చేయాలండి. ఈ పరిహారం మాత్రం కొంచెం మీకు చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది, కానీ చేసుకోండి. చేసుకుంటే మార్పు అనేది కనిపిస్తుంది. ఎలా చెప్పాలి, మనం జీవితంలో చాలా పూజలు చేసి అలసిపోయి ఉంటాము, మార్పు అనేది కనిపించదు. ఎందుకంటే కొన్ని గ్రహాలు, కొన్ని మనము గత జన్మలో చేసిన కర్మఫలం అనుకోండి, మనకు కూడా తెలీదు ఏం చేసామో. అలాంటి ప్రభావం ఉన్నా కూడా మనకేమనిపిస్తుందంటే ఎంత చేస్తున్న ప్రయత్నం చేస్తున్న ఫలితం అనేది రావట్లేదు, అసలు ఏంటి ఏమైంది అనేది మనకు అర్థం కాదు. అలాంటప్పుడు ఇది ఒక్క లాస్ట్ పరిహారంగా మీరు చేసి చూడండి. ఇది చేయడం వల్ల ఏంటంటే మనకి కొన్ని గ్రహాల వల్ల ప్రభావం చాలా ఉంటుందండి. అది మనపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో తెలియదు. కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళైతే చూపించుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు మనం అన్ని డబ్బులు పెట్టలేము, ఆ పరిహారాలు మనం చేసుకోలేము, ఆ శాంతి పూజలు కూడా మంచి మనలాంటి వాళ్ళం చేసుకోలేము. అలాంటప్పుడు మీరు ఇలాంటి ఒక చక్కటి పరిష్కారము నమ్మకంతో నలభై ఒక్క రోజు చేశారనుకో, మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఆ పూర్తి విశ్వాసంతో మీ ఇష్టదైవానికి మొక్కుకొని మీరు నేను చెప్పే ఈ పరిహారము నలభై ఒక్క రోజు మీరు నమ్మకంతో చేయండి. ఇది చేయడం వల్ల చాలా మార్పు కనిపిస్తుందండి. నేను నా దగ్గర వచ్చే వాళ్ళకి చెప్పాను, వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది కనిపించిందండి. ఎందుకంటే కొంతమంది పేర్లు చెప్పనివ్వరు. ఇది మీరు నమ్మకంతో చేయండి తప్పకుండా, కానీ ఓపిక అండి. నేను చెప్పే ఇది చేయాలి అంటే కొంచెం కష్టం, కష్టం కష్టం కాదు కానీ చాలా అంటే చాలా కష్టం. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు అయితే అస్సలు బాగోలేదండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అసలు చాలా బాగోలేదు. ఆ గ్రహం మనకి ఇంతకుముందు వచ్చినప్పుడు అందరికీ కరోనాతో మనం సఫర్ అయ్యాము టూ ఇయర్స్. మళ్ళీ ఇప్పుడు అదే ప్లేస్లో ఆ గ్రహం మళ్ళీ వచ్చింది. మనకి ఈ కలియుగంలో పూజలు తప్ప మనకి ఇంకా ఏవి కాపాడలేవండి. ముఖ్యంగా ఈ కలియుగంలో మనం పూజించాల్సిన దైవాలు మన శివుడు, శక్తి దేవతలు, ఇంకెక్కువగా అంటే ఈ పంచముఖి హనుమాన్ మందిరాలు మీ దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడ, కాలభైరవుడు, వీళ్ళే అండి మనకి కాపాడుకునే, మనల్ని కాపాడే శక్తి వీళ్ళకే ఉంది. మీరు సోమవారం సోమవారం శివుడికి చేసుకోవచ్చు, మీ అమ్మవారి శక్తి దేవతలు ఉంటారు కదండి వాళ్ళకి చేసుకోవచ్చు, పంచముఖి హనుమాన్ గుడికి వెళ్ళండి, మీరు చేసుకోండి, మీ ఫ్యామిలీ వాళ్ళపైన చేయించండి. కొంతమంది ఫ్యామిలీ వాళ్ళు రారు కాబట్టి మనకు కుదిరినప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళ పేర్ల మీద మనం కూడా వెళ్ళి పూజలు చేయించాలి. ఏదో ఒక గుడి, ఏదన్నా ఒక గుడికి వెళ్ళండి, మీ వాళ్ళపైన పూజలు చేయించండి. నేను చాలా వీడియోస్ చేశాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అస్సలు బాగోలేదండి. అన్ని గ్రహాల వాళ్ళకి కం తప్పకుండా ఎఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది పోయినసారి మనకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కింద వచ్చినప్పుడు అందరం కరోనా కరోనాతో చాలా సఫర్ అయ్యాము. మళ్ళీ అదే వచ్చిందండి. అందరూ బాగుండాలి, ఆ దేవుళ్ళు తప్ప ఇంకా మనల్ని ఎవరు కాపాడే వాళ్ళు లేరు. మన ప్రయత్నం దైవభక్తి చేయడమే మనకు ఒక మార్గము. ఈరోజు నేను ఈ చెప్పబోయే తంత్ర ఏంటంటే, మీరు మంచి రోజు చూసుకోండి. గురువారం రోజు మీ దగ్గరలో ఉన్న షాప్లో నుంచి సముద్రపు ఉప్పు, అదేంటి కల్లుప్పు అంటారు కదా, అది తెచ్చుకోండి. ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. మళ్ళీ తర్వాత పసుపు కొమ్ములు, పచ్చి పసుపు మీకు కుదిరితే వీలవుతే తెచ్చుకోండి. లేదు అంటే ప మన పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవేనండి తెచ్చుకోవాలి. తెచ్చుకొని మీరు ఏం చేయండి, మీ ఇంట్లో మీ అమ్ ఇష్టదైవం ముందు పెట్టండి, పూజ చేసుకోండి. ఆ తర్వాత ఈ పసుపు కొమ్ములు అనేటివి మీరు ఏం చేయండి అంటే మిక్సీలో వేసి బాగా పౌడర్ చేయండి. చేసి మనం జల్లెడ జల్లించేసి ఒక బౌల్లో ఎత్తి పెట్టేసుకోండి. ఉప్పు కూడా ఒక గాజు జారు ఉంటుంది కదా, దాంట్లో వేసేసి మీరు దీన్ని స్టోర్ చేసి పెట్టుకోండి. మీరేం చేయాలంటే, నేను చెప్పిన ఈ పరిహారం కొంచెం కష్టం అని చెప్పాను కదా, ఏం చేయాలంటే డైలీ స్నానం చేసేటప్పుడు ఇది చెప్పేది ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది కానీ చేయండి, తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. మీరు ఏం చేయాలంటే సోపు వాడడం మొత్తం మానేసేయాలండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. సబ్బు అనేది వాడకూడదు. మీరు రోజు స్నానం చేసే నీటిలో ఒక స్పూను కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మీరు స్నానం చేసుకోవాలి. ఇది నలభై ఒక్క రోజు మీరు ఇలా చేశారనుకో, మీ ఒంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా వెళ్ళిపోతుందంటే చూడండి, నమ్మకంతో చేయండి, మీరే మార్పు అనేది తప్పకుండా గమనిస్తారు. సోపు లేకుండా స్నానం ఎలా అండి అంటారు కదా, ఇది అందుకే చెప్పాను కదండి, ఇది కొంచెం కష్టంగా ఉంటుంది కానీ నలభై ఒక్క రోజు చేయండి. ఇప్పుడు ఈ చలికాలం కదా, తప్పకుండా ప్రయత్నించి చూస్తారని అనుకుంటున్నాను. ఇది చలికాలం కాబట్టి మనం సోప్ ఎలా వాడము, ఆ సోపుకి బదులుగా మీరు డైలీ స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, ఉప్పు, ఈ కల్లుప్పు, సముద్రం ఉప్పు వేసి మీరు నలభై ఒక్క రోజు చూడండి. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ఏ చేసినా మనకు ఫలితం రాకపోతుంటే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. మీరు సోపు వాడడం కంప్లీట్ మానేసేయండి. ఒకవేళ ఫేస్ మీకు జిడ్డుగా ఉంది అని అనిపిస్తే శనగపిండి కొంచెం పెరుగు వేసి మీరు ఫేస్ ఒకటి వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫేస్ బ్లాక్గా ఉంటాం, మనం బయట జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ముఖ్యమైన పనుల పైన వెళ్ళే వాళ్ళు ఉంటారు, కష్టం అవుతుంది కొంచెం ఆయిలీగా ఉంటే. అందుకే మీరు దానికి బదులుగా కొంచెం పసుపు, కొంచెం శనగపిండి, పెరుగు వేసి కూడా మీరు ఇలా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. లేకుంటే మీరు కొంచెం ఫేస్ ప్యాక్ లాగా మీరు ఏం చేయాలంటే కొంచెం పసుపు, హనీ, కొంచెం పెరుగు, ఈ మూడు మిక్స్ చేసి కూడా ఫేస్కి పెట్టుకోవచ్చు. శనగపిండితో కొంచెం వాష్ చేసుకుంటే ఏంటంటే బరక బరకగా ఉంటుంది, మురికి ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతుంది. చేతులకు కూడా అలాగేనండి. సోప్ అనేది ఒక నలభై ఒక్క రోజు మాత్రం మానేసేయాలి. రోజు స్నానం చేసే నీటిలో మీరు ఉప్పు, పసుపు వేసి ఒక నలభై ఒక్క రోజులు మీరు ఇలా స్నానం చేసి చూస్తే మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీకు అసలు మీరే ఆశ్చర్యపోతారండి, అంత ప్రభావంగా ఉంటుంది. చలికాలం కాబట్టి ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారంటే ఇంకా అదృష్టవంతులే. చలికాలం కాబట్టి మనము ఇది ఈ ఈ పరిహారం అనేది మనం ప్రయత్నించి చూడొచ్చు. చూడండి, మీరు తప్పకుండా నమ్మకంతో ఒకసారి ఇలా అయితే చేసి చూడండి. మీరు మార్పు అనేది మీకు తప్పకుండా మీ జీవితంలో కనిపిస్తుంది. సోప్ అనేది అసలు వాడద్దండి. మర్చిపోయి కూడా సోప్ వాడారనుకో మళ్ళీ ఫస్ట్ నుంచి మీరు ఈ పరిహారం అనేది చేసుకోవాల్సి వస్తుంది. స్నానం చేసేటప్పుడు కొంచెం ధ్యానం పెట్టుకొని సబ్బు అనేది మీరు వాష్ చేసే రూమ్లో లేకుండా చూసుకోండి. ఆ రూమ్లో లేకుంటే మనం వాష్రూమ్లో లేకుంటే మనం పెట్టుకోమండి. లేకుంటే మీ ఇంట్లో వాళ్ళకన్నా గుర్తు చేయండి. స్నానం చేసేటప్పుడు ఫస్ట్ చెప్పండి, ఒక నలభై ఒక్క రోజులు నేను ఇలా దీక్షలో ఉండాలనుకుంటున్నాను, నాకు సోప్ అనేది యూస్ చేయొద్దు అని అని చెప్పారు. ఒకవేళ నేను మర్చిపోయి యూస్ చేయడానికి పోయినా కానీ గుర్తు చేయమని చెప్పండి. చూడండి, ఈ పరిహారం మాత్రం చాలా అంటే చాలా రహస్యమైనది, పవర్ఫుల్ అండి. మన బాడీలో నుంచి negative vibes, negative energy, negative ఆలోచనలు అన్నీ పోతాయండి. నలభై ఒక్క రోజు మీరు స్నానం గడగా ఇలా ఉప్పు వేసి పసుపు వేసి స్నానం చేస్తే చాలా మంచిదండి. మనము దుకాణంలో కొనుక్కొచ్చే పసుపు మాత్రం వేస్ట్ అండి, దాంట్లో మిక్సింగ్ ఉంటుంది, అది వేస్ట్. అంత ఒరిజినల్ పసుపు అనేది అది కాదు. మనకు ఒరిజినల్ పసుపు అంటే పసుపు కొమ్ములు తీసుకొని మనం ఇంట్లో కొంచెం మిక్సీకి వేసుకొని చేసుకున్నదే ఒరిజినల్. సముద్రం ఉప్పు కూడా మనకు ప్యాకెట్ షాపుల్లో దొరుకుతుంది కాబట్టి మీరు అది యూస్ చేసుకోవచ్చు. పసుపు మటుకు ప్యాకెట్ పౌడర్ యూస్ చేయొద్దండి. వీలైతే పచ్చి పసుపు కొమ్ములు దొరికితే ఇంకా మంచిది. మీరు స్నానం చేసే నీటిలో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కొంచెం దంచేసి దాన్ని అలా పల్పు అందులో కలిపేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో మనం పెట్టేసుకోవచ్చు, అది నిల్వ ఉండిపోతుంది. పచ్చి పసుపు ఒక ఎంత రుబ్బేసి మనము ఒక జార్లో పెట్టేసుకుంటే కంటైనర్లో మనకి నలభై ఒక్క రోజు సరిపోయేంత పేస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఒరిజినల్ అయితే పవర్ఫుల్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ పరిహారం మీరు చేసి మీకు మార్పు తప్పకుండా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ భగవంతుని కూడా నా తరఫు నుంచి కూడా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకొక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. నోటిఫికేషన్ వస్తే మీకు ఓపిక ఉన్నప్పుడే నా ఛానల్ మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. కొంతమందికి షార్ట్ వీడియోలు కూడా చేస్తున్నాను, కొంతమంది షార్ట్లో కూడా చూసుకోవచ్చు.
షార్ట్లో ఏంటంటే చిన్నగా ఉంటాయి. షార్ట్ ఒకటి మనం కొంతమంది ఎక్కువసేపు వినలేరు కాబట్టి దాంట్లో చిన్నగా చెప్పేస్తాను పరిహారాలు. కొన్ని ఎలా ఉంటాయంటే కొన్ని తప్పకుండా క్లుప్తంగా చెప్పాల్సి వస్తుంది. అందుకే అలాంటి పెద్ద పెద్ద వీడియోస్ ఉంటే కూడా నేను యూట్యూబ్లో వీడియోస్ తీస్తాను. ఆల్మోస్ట్ మార్కు మాత్రమే షార్టే తీస్తానండి. దేని గురించి బాగా చెప్పాలి వివరించి షార్ట్లో చెప్పలేము అంతసేపు. అలాంటి వీడియోసే నేను లాంగ్ చేస్తూ ఉంటాను. మీరు యూట్యూబ్లో Chitti Tantra telugu రమ్య, నా పేరు రమ్య అండి, అలా అని టైప్ చేస్తేనే మీకు నా ఛానల్ అనేది మీకు కనిపిస్తుంది. చూడండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా పరిహారాలు తంత్రాలు ఉన్నాయి నా ఛానల్లో, మీకు నచ్చుతాయని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి.